ఈరోజు కొన్ని బ్లౌజ్ డిజైన్ చూపిస్తానండి. ఫస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్కి కట్ వర్క్, నెక్కి హ్యాండ్కి cut work, gold colour piping వేశాము. కట్స్ నీట్గా వచ్చాయి. ఫ్రంట్ కూడా చిన్న ఫస్ట్ రెండు లేయర్ కట్ వర్క్ ఇచ్చి రౌండ్ నెక్ ఇచ్చాము. నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజు. బ్లౌజ్కు నీట్గా ఓవర్లాక్ చేసింది, నీట్గా వచ్చింది బ్లౌజు. ఇప్పుడు సెకండ్ కలర్ బ్లౌజ్ బ్లూ కలర్కి gold piping, double cut work ఇచ్చాము. హ్యాండ్కి బార్డర్ సపరేట్ చేసి పైన పైపింగ్, కింద పైపింగ్, రెండు చోట్ల పైపింగ్ ఇచ్చామండి. Front round neck, cross cut blouse. ఇప్పుడు third blouse red colour Banaras క్లాత్కి గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చి రౌండ్ నెక్ ఇచ్చాము. హ్యాండ్కు 3/4 హ్యాండ్ పెట్టి రాశి పప్పు ఇచ్చామండి. Front prince cut, round neck. Last one round neck blouse. శారీలో మెయిన్ కలర్ తీసి పైపింగ్ ఇచ్చాము. Hands 3/4 hands, cross cut, front కూడా రౌండ్ నెక్. ఈరోజు బ్లౌజులు ఇవి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.